అందరికీ నమస్కారం. ఈనాటి అంశం కంస వధ. కంసుడు శ్రీకృష్ణుని మేనమామ. తన చెల్లెలి దేవకి అష్టమ గర్భం వలన తనకు మరణం ఉందని తెలిసి శ్రీకృష్ణుని చిన్నప్పటి నుంచి చంపడానికి అనేక ప్రయత్నాలు చేసిన వ్యక్తి కంసుడు. ఆ తర్వాత శ్రీకృష్ణుని చేతిలో కంసుడు సంహరించబడ్డాడు. ఇది ద్వాపరయుగానికి సంబంధించిన కావ్యం. మనకిచ్చిన దత్తపది మాయలేడి, జాంబవంత, ఉడుత, జటాయువు. వీరు ఈ పదాలన్నీ రామాయణ కావ్యానికి సంబంధించినటువంటి పదాలు. మాయలేడి మనకి తెలుసు, సీతాదేవి ఆ బంగారు జింక కోసము రాముణ్ణి పంపడము, ఆ తర్వాత రావణాసురుడు వచ్చి సీతాదేవిని తీసుకొని పోవడం తెలిసింది. జాంబవంతుడు, ఇతను బల్లూకరాజు, వానర సైన్యంలో ప్రముఖమైన వ్యక్తి. ఉడుత రామాయణంలో వారధి నిర్మాణం జరిగేటప్పుడు శ్రీరామునికి సాయం చేయదలిచింది అని ఒక కథ ఉంది. అదేవిధంగా జటాయువు, ఎప్పుడైతే రావణుడు సీతాదేవిని తీసుకువెళ్తున్నాడో అప్పుడు సీతాదేవిని రక్షించాలి అన్న ఉద్దేశంతో జటాయువు తన శక్తికి మించి శ్రీరా రావణునితో పోరాడి రా రావణాసురుడి చేతిలో మరణించింది. కాబట్టి వీళ్ళందరూ ఈ పదాలన్నీ రామాయణ సంబంధమైన పదాలు. మనం పూరించాల్సిన అంశం కంస వధ, అది ద్వాపరయుగానికి సంబంధించింది. మరి ఎలా పూరిద్దామో చూద్దాం ఒకసారి. ఎంత చేసితివో మాయలేడి ఒకడు, ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకడు, పరమదయజూపి నగజాంబవంత దీర్చే, పరమదయజూపి నగజ అంబవంత దీర్చే, ఉడతతుల్రాలవచ్చు నే నూరడిల్లా, ఉడు తతుల్రాలవచ్చు నే నూరడిల్లా, ఓరి కంసా జటాయువు తీరె నీకు, ఓరి కంసా జటా ఆయువు తీరె నీకు. ఎంత చేసితివో మాయలేడి ఒకడు, ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకడు, పరమదయ పరమదయజూపి నగజాంబవంత దీర్చే, పరమదయజూపి నగజ అంబ వంత దీర్చే, ఉడు తతుల్రాలవచ్చు నే నూరడిల్లా, ఉడు తతుల్రాలవచ్చు నే నూరడిల్లా, ఓరి కంస జటాయువు తీరె నీకు, ఓరి కంస జటా ఆయువు తీరె నీకు.
ఈ పద్యాన్ని శ్రీకృష్ణుడు కంసునితో పలుకుతున్న మాటలుగా పూరించబడింది. ఏమంటున్నాడంటే ఇక్కడ శ్రీకృష్ణుడు, ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకడు, ఎన్నెన్నో చేసావు మాయలు, ఎంతో మందిని పంపించావు, అనేక మంది రాక్షసుల్ని మాయావుల్ని నా మీద పంపించావు. మాయల్ ఏడి ఒకడు, ఏడి ఒకడైనా మిగిలాడా? అందరూ నా చేతిలోనే, నువ్వు పంపించటము నేను పరలోకాన్ని పంపించటము ఒకేసారి జరిగాయి కదా, ఏడి ఒక్కడైనా మిగిలాడా? ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకడు, ఏడి ఒకడు ఒకడు కూడా ఉన్నాడా అని అడుగుతున్నాడు. పరమ దయజూపి నగజాంబవంత తీర్చే, పరమ దయజూపి నగజ అంబ వంత తీర్చే. నగజ అనగా పార్వతీదేవి, అంబ అనగా ఆది పరాశక్తి, పరాశక్తి ఆ మాత ఎంతో దయతోటి మమ్మల్ని మా యొక్క బాధను తీర్చింది. వంత అనగా బాధ, దుఃఖము. అటువంటి దుఃఖాలని మేము ఎన్నో కష్టాలు పడుతుండగా ఆమె మా బాధలన్నీ తీర్చేసింది. ఎందుకంటే శ్రీకృష్ణుడు అమ్మవారి భక్తుడు కాబట్టి, ఆయన పరాశక్తి యొక్క ఉపాసకుడు కాబట్టి ఆమె తనకు ఎంతో ఎన్నో బాధలను తీర్చింది అని చెప్తున్నాడు. కాబట్టి పరమ దయచూపి నగజ అంబ వంత తీర్చే ఉడు తతుల్ రాలవచ్చునే నూరడిల్లా. ఉడు అనగా నక్షత్రాలు, తతుల్ వాడి యొక్క సమూ సమూహము, ఉడు తతుల్ నక్షత్ర నక్షత్రాల సమూహం మొత్తం రాలి కింద పడవచ్చు, కానీ నేను ఊరడిల్లను, నేను ఉపశమించను, నేను విశ్రాంతి తీసుకోను, నేను చంపి తీరుతాను అంటున్నాడు. ఓరి కంస జటా ఆయువు తీరే నీకు. ఒరే కంస, జట అంటే జడ పదార్థమైనటువంటి వాడ, ఎటువంటి ప్రేమ వాత్సల్యం లేనటువంటి వాడ, సొంత చెల్లెల్ని చంపాలనుకున్నావు, సొంత మేనల్లుని ఎంతో మందిని చంపావు, కాబట్టి నీకు నువ్వు పాషాణం లాంటి వాడివి, జడ పదార్థానివి, కాబట్టి ఓ జట ఆయువు తీరే నీకు, నీకు ఇంకా ఆయుష్ తీరిపోయిందిరా, ఇదే ఈ రోజే నీకు చివరి రోజు అని అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఈ విధంగా మనకి మాయలేడి, జాంబవంత, ఉడుత, జటాయువు. మాయల్ ఏడి, ఎన్నో మాయలు చేసావు, ఏడి ఒకడు కూడా లేడే, మిగలలేదే అంటంలో మాయలేడి వచ్చింది. మాయల్ ఏడి, జాంబవంత, నగజ అంబ వంత తీర్చే. నగజ అనగా పార్వతి, అంబ అన్న కూడా పరమేశ్వరి, వంత అనగా బాధలు, బాధ తీర్చింది. కాబట్టి నగజాంబ వంత తీర్చెలో జాంబవంత వచ్చారు మనకి. ఉడు తతుల్, ఉడు అనగా నక్షత్రాలు, తతుల్ అనగా సమూహము, వాటి గుంపులో ఉడుత త ఉడుత వచ్చింది. అలాగే జటాయువులో కంస జటా ఆయువు తీరే నీకు అంటే జటా ఆయువు, జ-, జడ పదార్థంగా ఆ, అయినటువంటి కంసుడిగా, ఎటువంటి ప్రేమ లేని పాషాణ హృదయుడైనటువంటి కంసుడిగా జట అన్నాము. తర్వాత ఆయువు తీరే నీకు, నీకు ఆయుష్ తీరిందిరా అంటున్నాడు. ఈ విధంగా మాయలేడి, జాంబవంత, ఉడుత, జటాయు అనే రామాయణార్థం గల పదాలని మనం శ్రీ కంసుడి యొక్క వధలో తీసుకురాగలిగాము. ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకండు, ఎంత చేసితివో మాయల్ ఏడి ఒకండు, పరమదయ చూపి నగజ అంబ వంత దీర్చే, ఉడు తతుల్రలవచ్చునే నూరడిల్లా, ఓరి కంసా జటా ఆయువు తీరే నీకు. వీడియో వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.